ఇక్కడ వచ్చిన ఫిషరీస్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం అండి. అందరూ కూడా యోగా గురించి చాలా వివరంగా మన డిఆర్ గారు చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా యోగా చేయాలి. చిన్న చిన్న ఆరోగ్యంలో ఉండే లోటుపాట్లన్నీ కూడా పోతాయి. ఇది ఎందుకు చేస్తున్నామంటే గత నెల 21వ తారీఖు నుంచి ఈ నెల 21వ తారీఖు వరకు కనీసం ఒక నెల రోజుల పాటు యోగా చేస్తే అలాగే జీవితంలో అలవాటుగా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము. మీకు వీలు కాని పక్షంలో 21వ తారీఖు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడి నుంచి ప్రాక్టీస్ చేయాలి. ఆ రోజు పాల్గొనాలి. 21వ తారీఖు, ఈ నెల 21వ తారీఖు మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ మీ ఊర్లో అయితేనేమి, మీ మండలంలో అయితేనేమి, మన జిల్లా స్థాయిలో అయితేనేమి ఖచ్చితంగా ఆ రోజు మీరందరూ కూడా పాల్గొనాలి. ముఖ్యంగా ఈరోజు ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా పాల్గొనాలి. ఇది అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతోనే మీకు అందరూ కూడా ఈ ఒక్కరోజు కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సభ్యులు, అదే ప్రతిరోజు వచ్చే అధికారులు, అనాధికారులు అందరూ కూడా 21వ తారీఖు పాల్గొనాలి. పాల్గొని సక్సెస్ చేయాలి. అలాగే మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిందిగా భావిస్తున్నాను. అందరికీ thank you అండి. అందరూ ఒకసారి నిలబడి, వరుసగా నిలబడితే ఎవరు పోవాకండి. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి ఒకసారి మనం వస్తాము. మిమ్మల్ని అందరినీ పరిచయం చేసుకుంటాము. మీరు కూడా మమ్మల్ని పరిచయం చేసుకోవాలి. Thank you.